ఇవాళ 9వ తారీఖు మార్చి నెల అండి. పొద్దున్న కరెక్ట్గా 9:56 బస్సు ఎక్కాను అనమాట. కాకినాడ నుంచి రాజమండ్రి నాన్ స్టాప్ బస్సు ఎక్కానండి.
టైం వచ్చేసి 11:35 అవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా దిగడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్లో అయితే దిగాను అనమాట. అదే ఆర్టీసీ కాంప్లెక్స్. సో ఇప్పుడు మోరంపూడి అయితే వెళ్ళాలి. So Morampudi HP petrol bunk దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మోరంపూడి జంక్షన్ HP bunk దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారంటే మా బంగారాజు ఒకడు వస్తున్నాడు. ఆ బంగారాజు గారి కోసం వెయిటింగ్ అనమాట.
అరగంట సేపు అలా రోడ్డు మీద నుంచున్నానండి. ఎండ చూస్తుంటే ఎరగేస్తుంది. ఇవాళ మా బంగారాజు గారు ఇంకా రాలేదు. ఇంకా చూసి చూసి సర్లే నడిచి వెళ్ళిపోదాం అని చెప్పేసి నడిచి వచ్చేసాను అనమాట అండి. పక్కనే అనుకోండి, అయితే ఆడు వస్తానో ఆడికి కూడా తెలియదు అనమాట. ఈ ఏరియా కొత్త, నాకు కొత్త, ఆడికి కొత్త, నాకు కొత్త. పెట్రోల్ బంకు అంచనాగా పెట్టుకుని పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం, ఆడు రాలేదు. సర్లే వచ్చిన తర్వాత <clears throat> మళ్ళీ వెళ్దాం పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పేసి నేనైతే వచ్చేసాను అనమాట. మొత్తం మీద నేను రాజమండ్రి వచ్చింది ఎందుకంటే జాడీలు కొనడానికి అయితే వచ్చాను అనమాట అండి. ఈ జాడీలు కొనడం మీకు ఆల్రెడీ ముందుగానే గెస్ట్ చేస్తారు కదా, అంటే మన షాప్లో అనమాట అండి. ఎందుకంటే ప్యాకింగ్ చేసి షాప్లో నాన్ వెజ్ Pickles పెడుతున్నామండి. పావు కేజీలు, అర కేజీలు, కేజీలు అని ఒక్కొక్కరు వస్తున్నారు. సడన్గా మాకు 2 కేజీలు కావాలండి, 3 కేజీలు కావాలండి అంటున్నారు. మళ్ళీ నేను ఇంటి దగ్గర నుంచి స్టాక్ షాప్ కట్టుకెళ్ళాల్సి వస్తుంది. ఆ టైంలో నేను వేరే వేరే పనుల్లో కూడా ఉంటున్నాను. ఒక్కోసారి ఇంటి దగ్గర లేకుండా ఉంటున్నాను. ఆ టైంలో ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంక అందుకనే స్టాక్ అంతా కూడా జాడీలు వేసి పెట్టేసాం అనుకోండి, షాప్లో ఎలాగో వర్కర్లు ఉన్నారు కాబట్టి ఎవరికి ఎంత కావాలో అంత తీసి తూసి ఇచ్చేస్తారనమాట.
ఇంకా తీసుకొస్తున్నారా? బస్తాలా?
ఏంటి మీది విజయవాడ అయితే? విజయవాడ
ఎవరిది? మాదా?
ఈవిడ చూడండి ఎంత సన్నంగా ఉందో. నేను కూడా ఈ చేనేత పరిశ్రమలో ఉన్నప్పుడు చీరలు నేసేటప్పుడు అలాగే ఉండేవాడిని అనమాట సన్నంగానే. వ్యవసాయం చేసేటప్పుడు కూడా అంతే సన్నంగా ఉండేవాడిని. ఎప్పుడైతే కాకినాడ వచ్చి ఈ శరీరంతో ఒంటితోటి పని పక్కన పెట్టి ఫోన్లతోటి కంప్యూటర్లతోటి కొంచెం బుర్రతోటి పనులు కదండి ఇక్కడ అంతా కూడానే. ఈ పనుల్లోకి వచ్చిన తర్వాత ఒళ్ళు ఆటోమేటిక్గా పెరిగిపోయిందండి. వ్యవసాయం చేస్తానని చెప్పు, చీరలు నేస్తానని చెప్పు సన్నంగా ఉండేవాడిని.
ఇప్పుడు ఇలా తయారు చేసిన జాడీలు అలా తెల్లగా వచ్చే వరకు ఆరాలన్నమాట అండి. ఇదంతా ప్రాసెసింగ్ యూనిట్ అనమాట అండి. సెరామిక్స్ అంతా ప్రాసెసింగ్ యూనిట్. అసలు సడన్గా ఈ జాడీలు ఏంటి, ఈ జాడీలు పర్చేస్ చేయడం ఏంటి అని మీకు డౌట్స్ అయితే రావచ్చు కదా. మన షాప్లో అయితే చాలా చేంజెస్ అయితే జరుగుతున్నాయి అనమాట అండి. త్వరలో వచ్చే రోజుల్లో అంటే షాపు మామూలు పెట్టాను, ఇప్పుడు ఉంటున్న షాపు అలా రన్ అవుతుండగా కొన్ని కొన్ని ఎక్స్ట్రా వర్క్స్ అయితే ఉన్నాయి. దాన్ని తగ్గించడం కోసం, అలాగే మన పాతకాల పద్ధతిలో మన షాప్ చూపించడం కోసం
మనం కొన్న జాడీలన్నీ శుభ్రంగా గోను సంచిలో గడ్డేసి ఈ విధంగా అయితే కుట్టేశారండి. పర్లేదు, ఇలా చేస్తే పగలకుండా ఉంటాయండి. లేదంటే ఉదాహరణ మొదలు పెట్టేసాం అనుకోండి పగిలిపోతాయని అన్నారు. అవి పగిలేయో ఎలా వెళ్ళాయో ఏటో ఇంటికి వెళ్ళే వరకు మనకే తెలియదండి. ఎందుకంటే రాజమండ్రి నుంచి కాకినాడ అంటే సుమారుగా 65 నుంచి ఒక 70 కిలోమీటర్ల వరకు వస్తుంది అనమాట అండి డిస్టెన్స్. అందులో ఇంకోటి ఏంటంటే మా రోడ్డు ఏడీబీ రోడ్డు మంచి చక్కగా ఉంటుంది అనమాట, నున్నగానే ఎక్కడ గొయ్యి కూడా కనపడదు.
ఈరోజు సాటర్డే అనమాట అండి. సాటర్డే కదా, ఇంకా వెజ్ తినే టైంలో రాజమండ్రి వస్తే ఓన్లీ విజయామృత.
ఇందాక ఆటో వేసుకుని మా బంగారాజు వస్తాడని చెప్పేసి అన్నాను కదండి, ఆ బంగారాజు ఇగో ఈడండి, ఈ బంగారాజే. విజయామృతలో అయితే వెజ్ మీల్స్కి బాగా ఫిదా అయిపోయానండి. మా వదిన గారు పరిచయం చేశారు ఈ విజయామృత. అప్పటి నుంచి కూడా వెజ్లో మంచి టేస్ట్ కావాలంటే మాత్రం ఇక్కడికే వచ్చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే స్టార్టింగే స్వీట్ ఒకటి ఇస్తారండి, అందులోనే చపాతీ ఒకటి కర్రీ ఒకటి వస్తుంది అనమాట. ఇంకా ఆ కర్రీకి అయితే ఇంకా మామూలు ఫిదా కాదండి, నేను చాలా ఫిదా అయిపోతాను అనమాట. ఇంకా అందుకే రాజమండ్రి వచ్చి వెజ్ తినాల్సిన పరిస్థితి వచ్చిందంటే మాత్రం ఓన్లీ విజయామృత. నాన్ వెజ్ అయితే ప్రతి చోట దొరికిద్ది అనుకోండి.
నైట్ టైం పెడతారు. ఇప్పుడు పట్టుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు పట్టుకుంటే ఏమవుతుంది.
కొంచెం పట్టుకోవడం ఎందుకు మనకి వాళ్ళకి పని ఉంది.
ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 2:20 అయితే అయిందనమాట అండి. ఫుల్గా భోజనం అయితే చేస్తాం. బయలుదేరి వెళ్తే మన రోడ్డుని వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది కదా, 2 గంటలన్నర అలా పడుతుంది అనమాట ఏడీబీ రోడ్లో వెళ్ళడానికి.
ఎవడో సెలెక్ట్ పోవాలి ఎలాగ బాగుంది బాగుంది బాగుంది. ఎలా కొత్త లేకపోతే ఎవడు పెళ్ళి అయిందా అని అడుగుతారు. నాకేం పెళ్ళిగా ఇచ్చారు, అయిపోయింది.
మా ఆటోకి ఆకలి వేసింది అనమాట, కొంచెం బో పెడుతున్నాం ఇప్పుడే. సెల్ఫ్గా ఆపేసానుక.
తీసుకొచ్చిన జాడీల్లో కొన్ని అయితే షాప్లో పెట్టేస్తున్నామండి. అలా కొన్ని అయితే ఇంటికి పట్టుకెళ్ళాలి. షాప్లో సగం, ఇంట్లో సగం అనమాట అండి. అందుకే ఇంక ఫస్ట్ షాప్లో పెట్టేద్దాం అని చెప్పేసి మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళి షాప్కి తెచ్చి ఈలోపు ఎక్కడ జాడి పడేస్తానో అని ఏదో భయం, అందుకే సగం షాప్లో దింపేస్తున్నాం.
నిన్న ఇంకా వచ్చిన తర్వాత బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం కదండి. అందులో ఎండ కూడా గట్టి కొట్టిందనమాట. ఇంకా సగం స్టాక్ అయితే షాప్ దగ్గర దింపేశాను, సగం స్టాక్ అయితే ఇంటికి తెచ్చాను అనమాట అండి. ఇంకా పైన సర్దాల్సినవి ఉన్నాయి, అందుకే ఇంకా హోమ్ టూర్ అయితే తీయలేదు, తీసి పెడతాను. సో ఇవన్నమాట అండి, ఇవి ఇప్పాలి. వాళ్ళు నేను తెచ్చి ఇంకా ఓపిక లేక అలా పెట్టాను అనమాట. ఇవి ఈరోజు అయితే ఇప్పాలి.
వెళ్ళి పెట్టేసుకోవడమే టిఫిన్ చేసాక అక్కడ ఉంది పెట్టరా పొయ్యి దగ్గర. ఇంక అడగాల, అక్కడ పెట్టు, నాకు ఇచ్చేలాగా. భలే ఉన్నాయి జాడీలు. ఎన్ని కేజీలు ఆడతారు ఇవి? ఏది అదేం కాదు, అదే ఏది చూడాలి మనం. ఇదిగో పై గీత ఇది అడుక్కెళ్దాం. అది ఉంటాయి అలాగని అది నూనె గట్రా ఏం పోదు, ఏది చూసుకోవాలి.
అన్నీ కూడా చాలా జాగ్రత్తగా వచ్చాయండి. ఎక్కడ ఏ జాడీకి కూడా ఏమీ అవ్వలేదు. మేము కూడా చాలా స్లోగా వచ్చాములేండి, ఎందుకంటే ఏడీబీ రోడ్డు అస్సలు బాగోదు కదా, అందుకని నెమ్మదిగా వచ్చాం అనమాట అండి. ఈ జాడీలన్నీ తీసి పక్కన పెట్టి మన సంతృప్తి కోసం ఒకసారి కడిగేసుకుని తుడిచేసుకున్నాం అనుకోండి. ఇది ఫుల్గా ఎండలో కూడా పెట్టకూడదండి. అందుకే మామూలుగా కొంచెం లైట్గా నీడ ఎండ రెండు కలిపి వస్తుంది అనమాట. అందుకే జాడీలు మొత్తం అంతా బయటకు తీసేసి ముందు అలాగే ఈ గడ్డి నూగు ఉంటుంది కదా, ఆ గడ్డి నూగు అంతా తీసి ఒకసారి వాటర్తో కడిగేసి అలా ఆరబెట్టేసి ఆరిన తర్వాత గుడ్డతో తుడిచేసుకున్నాం అనుకోండి, మనకు ఒక సంతృప్తి అనమాట అండి. వాస్తవంగా అయితే ఆయన అన్నారనమాట, ఏం అవసరం లేదు తుడిచేసి పెట్టేసుకోవచ్చు అని అన్నారు. కాకపోతే మనకు ఆగదు కదండి, మన శుభ్రం మనదే, శుభ్రంగా లేకపోతే మనం ఏ పని చేయలేము.
ఇక్కడికి వచ్చాక పడగొట్టావురా సంచి పట్టుకున్నా అదేమో పడగొట్టావు, అదే జారిపోయింది. అది ఇక్కడ మోసుకొచ్చాక ఇక్కడ పెట్టాక పోయింది, జారిపోయింది. అయ్యే చూడు, ఉండు మోతుంది ఉండు.
ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి నుంచి ఇంటి వరకు జాగ్రత్తగా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అలా జారిపోయి పగిలిపోయేసరికి ఒక్కసారి అదోలా అనిపించింది అనమాట అండి.
బోన్ ఎందుకు నీకు చూపెడతాను తర్వాత.
గోడ మీద అడే దులపాలి కదా.
జాడీ ఇలా పగిలిపోయిన వెంటనే జాడీ కాస్ట్ గుర్తు రాలేదండి. ఆ జాడీ అక్కడి నుంచి ఇక్కడ తేడానికి పడ్డ కష్టం గుర్తొచ్చిందనమాట. ఇంకా వరుసగా జాడీలో అయితే వాటర్ కొట్టేసి, అంటే మన గడ్డి గట్ట పెట్టారు కదండి పగలకుండానే, ఆ గడ్డి నూగు ఉంటుంది కదా, అలా గాల్లో కలిసిపోయినట్టు నూగు ఉంటుంది కదా, ఆ నూగు వచ్చేస్తుంది అనమాట అండి. ఇప్పుడు తీసి ఇవన్నీ కడిగి ఇవన్నీ చేస్తున్నాము కానీ ఆ నూగు మనం ఒంటి మీద పడితే వచ్చే దురద మామూలుగా ఉండదండి, చాలా గట్టిగా వస్తుంది అనమాట. దురద ఉండాకు రాస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. అదే బెండకాయ చేలోకి వెళ్ళి బెండకాయలు కోస్తే నువ్వు కట్టుకుంటే దురద వస్తుంది చూసారా, ఆ రేంజ్లో ఉంటుంది అనమాట అండి. ఇంకా అందుకే వెంటనే ఇంకా ఈ పని పట్టాం కదా, కొంచెం శుభ్రం కడిగేసి, అలాగే ఇవాళ చిన్నగా ఎండ ఉంది కాబట్టి అలా ఆరిపోతే తుడిసేస్తే వీటిని ఇంకా వాడుకలో పెట్టేద్దామని చెప్పేసి ఇంకా నేను తెచ్చి టైర్డ్ అయిపోయి పక్కన పెట్టేసాను కదా, లేదంటే నిన్న చేసేద్దాం అనుకున్నాండి. ఇంక పొద్దున్న లేచిన వెంటనే వీటి పని అయితే పట్టామన్నమాట. ఆ ఒక్కటే పగిలేసరికి మిగతావి కూడా ఎక్కడ చేయి జారకుండా అన్నీ శుభ్రం చేయాలి, ఇంకో దాన్ని పగలగొట్టకూడదు, ఇంటికి చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాం, ఇక్కడి నుంచి కూడా వీటిని జాగ్రత్తగా పట్టుకోవాలని చెప్పేసి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అది పగిలినప్పుడు అది అలా అయిపోయింది అనమాట అండి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అది తేడా ఇంక ఎంత కష్టపడ్డామో తెలుసు కదా, అందుకని ఇంకొకటి పగలకుండా జాగ్రత్తగా కడిగాం అనమాట అన్నిని.
మీరు జాడీలు ఇంట్లో కొనుక్కుంటారు కదమ్మా, ఏ పచ్చళ్ళు పెట్టుకోవడానికి అవ్వచ్చు, ఏంటే మేము పంపిన పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, మీరు పెట్టుకున్న పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. ఏ జాడీ అన్నా సరే సబ్బెట్టు కానీ సర్పెట్టు కానీ జల్లెట్టు కానీ వాటితో అస్సలు తోమకూడదు అనమాట. మన కొబ్బరి పీసు, మన ఒట్టుగడ్డ ఇప్పుడు చూశారు కదా మీరు వీడియోలోని, ఆ గట్టించుకుని మనం కడుగుతుంటుంటే మనం ఇలా వైరించుకుని నీళ్ళు కొట్టేసుకుంటుంటే పోద్ది అనమాట. అంతగా మీకు ఇంకా కడుక్కోవాలనుకుంటే పిడకల బూడిద ఉంటుంది కదా పొయ్యిలోది, అది ఇచ్చుకుని కొద్దిగాని ఆ పీస్ పెట్టుకుని తోముకుని ఇలా నీళ్ళతో మాత్రం ఆరబెట్టుకోండి. మన షాప్లో అయితే చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి. అందుకు కాబట్టి ఎవరన్నా చూడాలనుకుంటే మన షాప్కి వెళ్ళి చూడండి. అన్నీ కూడా రకాల కూడా అన్ని మార్పులు వచ్చేస్తున్నాయి అనమాట.
మేము ఆ జాడీల పని చూసి లోపు హారిక తెలుగు అమ్మ వచ్చేసి మా కోసం ఇవాళ సండే కదండి, మా కోసం ఏం టిఫిన్ రెడీ చేసిందంటే ఏంటండి ఇవాళ ఆదివారం టిఫిన్ మా కొంపలో
అత్తి అత్తి
ఎదగాలి, జీవితంలో ఎదిగితే సరిపోదు, హైట్లో కూడా ఎదగాలి. అదనమాట. చూసారా, మాట అనడం వల్ల పౌరుషం వచ్చి ఆ తీయడానికి ప్రయత్నం చేసింది.
పట్టుకో.
నాకు ఇలా ఆనియన్స్ ఇలా జల్లితే ఇష్టం అనమాట అండి, అందుకని చెప్పేసి నూడిల్స్ ఆనియన్స్. అలా ఉంది రాశారు,
సూపర్గా ఉంది.
సూపర్ ఉందా? పొయ్యి మీద ఏం ఆడిపోతుంది.
ఏమి లేవు కదా.
అమ్మమ్మా ఏ అక్కడికి వెళ్ళిపోయా?
కనీసం
నేనే ఏమన్నాను, లోపల జలపాతాలు కారిపోతున్నాయి.
పడతలు.
ఆదివారం నాడు మాత్రం మా ఇంట్లో ఈ నూడిల్స్ ఆల్రెడీ గత సంవత్సరం నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదండి. ఆదివారం మాత్రం మాకు ఫంక్షన్లు తగిలాయి అనుకోండి ఇంకా తప్పదు. ఒకటి తగిలింది అనుకోండి తప్పదు, ముగ్గురు వెళ్తాం లేదంటే ఇద్దరు వెళ్తాం. రెండు తగిలాయి అనుకోండి డివైడ్ అవుతాయి అనమాట. అమ్మను ఒక చోట పంపిస్తాం, హారిక నేను ఒక చోటకి వెళ్తాం, లేదంటే హారికను ఒక చోట పంపిస్తాం, అమ్మ నేను ఒక చోటకి వెళ్తాం. అలా సందర్భాన్ని బట్టి వీలుని బట్టి చేస్తాం అనమాట. ఏ ఫంక్షన్ లేదనుకోండి, అమ్మయ్య ఇవాళ ఏ ఫంక్షన్ లేదురా బాబు అని చెప్పేసి చక్కగా మాకు తినాలనుకున్నా తెచ్చుకుని వండుకుని తింటాం అనమాట అండి.
టిఫిన్ సంగతి అయితే అయిపోయిందండి. ఇప్పుడు మధ్యాహ్నం కూరకి మార్కెట్కి వెళ్ళి ఎంత తెచ్చుకోవాలన్నమాట.
ఏమన్నా అంటే చికెన్ తినకూడదు.
చికెన్ తినకూడదంట. పోలే చేప తెచ్చుకుందాం వెళ్ళి మార్కెట్కి వెళ్ళి.
నాలాంటి నాన్ వెజ్ ప్రియుడికి బెస్ట్ చాయిస్ కాకినాడలో ఏమన్నా ఉందంటే అది చిన్న మార్కెట్ అండి. అమ్మ చెప్పిన అల్లం పచ్చిమిరకాయలేమో ట్రాక్ దాటితే పక్కన ఉంటాయి, నాకు కావాల్సిన కక్క ముక్కనేమో ట్రాక్ యువతలేమో ఇయ్య పక్క ఉంటాయి అన్నమాట. రెండు అయితే పక్క పక్కనే ఉంటాయి. అది చిన్న మార్కెట్, అలాగే పక్కనే కాయగూరల మార్కెట్ అనమాట అండి. ఈ చిన్న మార్కెట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రతి చోట చికెను, మటను, చేప, రొయ్య అన్నీ దొరుకుతాయి. కానీ ఈ చిన్న మార్కెట్లో ఉన్నాయనుకోండి, ఇప్పుడు బోటీ కావాలనుకోండి బోటీ సెక్షన్ అంతా ఒక దిక్కున దొరుకుతాయి. తలకాయలు కావాలనుకోండి తలకాయలు అన్నీ ఒక దిక్కున దొరుకుతాయి. కోళ్ళు కావాలనుకోండి కోళ్ళు అన్నీ ఒక దిక్కున దొరుకుతాయి. అలాగే మనకి ఏది కావాలన్నా సరే ఆ సెక్షన్లోకి వెళ్ళిపోతే మన ఐటెం కొనుక్కుని తెచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే మళ్ళీ ఈ చిన్న మార్కెట్లో ఈ నాన్ వెజ్ సెక్షన్ దగ్గర కొంచెం నాన్ వెజ్ రేట్లు అయితే తక్కువ ఉంటాయి, అదే వెజిటేబుల్ అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి. ఆ పక్క ట్రాక్ దాటి వెళ్ళాం అనుకోండి బెటర్గా దొరుకుతాయి. ఇంకో విషయం ఉంటుందండి, అది నెక్స్ట్ చెప్తానండి. ఆహాహాహా, పీతలు ఏం పెద్దవి ఉన్నాయండి, భలే ఉన్నాయి పీతలు అయితేనే. కాకపోతే ఇవాళ చేప కొందామని అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట. చేప చింతకాయ పులుసు ఇది పెడదామని ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మా ఇంట్లో వండుకోవడంతో పాటు ఇవాళ ఒకరికి భోజనం కూడా పెట్టాలన్నమాట అండి. అంటే క్యారేజ్ పట్టుకెళ్ళి ఇవ్వాలి. అందుకని చెప్పేసి ఇవాళ చేప చింతకాయని ముందే ఫిక్స్ అయిపోయాం అనమాట. ఎప్పుడైతే మా అమ్మ చికెన్ వద్దందో చేప చింతకాయ కొట్టేసేసాం.
చేప అయితే కొనేసామండి. చేప అక్కడ కొన్నా సరే, ఈ సినిమా మార్కెట్లో ఎక్కడ చేప కొన్నా సరే నేనైతే ఒక అమ్మ దగ్గర అయితే చేస్తాను అనమాట. సినిమా మార్కెట్కి వచ్చానంటే మాత్రం అమ్మ కనబడకుండా వెళ్ళను. వచ్చి కనబడి అమ్మ ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, బాగుందా ఆరోగ్యం అని మాట్లాడి ఒక చేప కొనేసి ఆ చేప కొనేసుకుని డబ్బులు ఇచ్చేసి వెళ్తాను అనమాట. వచ్చిన తర్వాత మాత్రం పలకరించకుండా అయితే మాత్రం వెళ్ళనండి. మా కోళ్ళు ఎలా ఉంది, ఎలా ఉంది మా కోళ్ళు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. సర్లే నేను ముందు వారం చెప్పానండి, అత్మాను నన్నే కదా చూస్తున్నాం, ఈసారి మీ కోళ్ళని తీసుకుని వస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. అందుకే హారికని తీసుకుని వచ్చాను ఇప్పుడు మార్కెట్కి. పొద్దున్న నుంచి నోట్లో వేసుకుని తెగ నవలేస్తున్నాను ఏంటని అనుకుంటున్నారా? పొద్దున్నే మా అమ్మ పైత్యం ఎక్కువైపోయింది ఈ మధ్యలో, దగ్గుతున్నా అత్తమానని చెప్పేసి జీలకర్ర, ధనియాలు, వాము అవన్నీ కలిపి నోట్లో పడిసింది అనమాట అండి.
చెరువు చేపలు ఈ చింతకాయ వేసి పులుసు పెడతా ఉంటుంది. మరి ఇవాళ చెరువు చేప చింతకాయ అనమాట.
మన పల్లెటూరులో జాతర జరగాలంటే సంవత్సరం ఒకసారి జరుగుద్ది. అదే నాన్ వెజ్ మార్కెట్లో నాలాటోళ్ళు ఉంటే ప్రతి ఆదివారం జాతర జరిగినట్టే ఉంటారన్నమాట జనాలు. సినిమా మార్కెట్లో చేప చింతకాయ కొనేసి వెళ్తా వెళ్తా గాంధీనగర్ రైతు బజార్కి అయితే వచ్చామండి. ఎందుకంటే వెళ్తా వెళ్తా దారే కదా. అది ఇక్కడ అనుకోండి ఆకుకూరలు తక్కువ దొరుకుతాయి అన్నమాట. సినిమా మార్కెట్ కంటే ఇక్కడ తక్కువ దొరుకుతాయి ఆకుకూరలు.
వాడిపోయాయా?
ఎండకాలం ఎండాకాలం మాడిపోయి చేప చింతకాయ ఓకే అండి, కొత్తిమీర చేపల పులుసులో ఓకే. గోంగూర ఏందనుకుంటున్నారా? మరి ఇవాళ ఆదివారం, మరి పచ్చడి గోంగూర బోటి ఆర్డర్ బోల్డ్ అంత ఆర్డర్ వచ్చింది. ఇవాళ గోంగూర బోటి పచ్చడి పెడుతున్నాను అనమాట, అందుకని గోంగూర.
ఇప్పుడు అనగా వెళ్ళావో ఇప్పుడు వచ్చావు,
మరి ఎండ మామూలు కాదు ఏంటి?
ఎండకు దారిలో ఉండిపోయాడు.
మరి కాబట్టి పడిపోయాను.
నయమే మరి ఫోన్ చేయలేకపోయావా?
WhatsApp లో మెసేజ్ వచ్చింది, చూడలేదు.
మజ్జిగ కట్టుకొద్దుని మట్టి దాకలోది,
మట్టి దాకా మంచిది బాగుంది.
మట్టి దాకలో మజ్జిగ కట్టుకుని కొత్తిమీర గట్రా కరివేపాకు వేసి పట్టుకొద్దును కదా.
అయ్యయ్యో చూసారా, గాబొట్టు అంటే WhatsApp లో మెసేజ్ ఎట్లేదు అంటుంది మా అమ్మ. అమ్మ పిచ్చి కుక్క ఇదిగో, పిచ్చి కుక్క ఇదిగో, పిచ్చి కుక్క
చింతకాయ పావు కేజీ
పిచ్చి కుక్క.
మనకాయలు వచ్చాయి.
అందరికీ ఆదివారం సెలవు. మా ఇంట్లో ఆదివారం ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకి కూడా సెలవు ఉండదు అనమాట. ఎందుకంటే ఆ సోమవారం నుంచి శనివారం వరకు ఆర్డర్లు తీసుకున్న ఆర్డర్లు అన్నీ మరి ఆదివారం తయారు చేసి సోమవారం మళ్ళీ పంపించాలి కదండి, కొరియర్ చేయాలి కదా. అందులో బిజీ. ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, ఈ తయారు చేసే పద్ధతి అంతా నైట్ పెట్టుకుంటాం అనమాట.
అత్తగారు కోళ్ళు కలిసి ఇవాళ చేపల పులుసులు ఏం చేస్తారో.
ఫంక్షన్లు లేవనుకోండి, ఇలా కావాల్సినవి నచ్చినవి తెచ్చుకుని తిని ఇంకా ఆదివారం అంతా ఈ పచ్చళ్ళు పెట్టే పనిలో అయితే ఉంటాం అనమాట అండి. చెరుకు చెయ్యి అయితేనే కానీ పనులు సాగమండి. ఇంట్లో ముగ్గురు ఉన్నాం, ముగ్గురు మూడు పనుల్లో ఉంటాం అనమాట. చూడండి ఇక్కడేమో అమ్మేమో గోంగూర కడిగేస్తుంది, ఒక పక్క కోళ్ళేమో కూర వండేసింది.
బాబోయ్ మరి ఐసర్ సైకిల్ ఎక్కుతున్నారండి. ఓయ్.
కింద షూలు వేసుకుని చూడండి మా అమ్మ.
పడిపోతాను భయం వేస్తుంది.
ఇంకా ఇవన్నీ సర్దాలి. ఈ సామాన్లన్నీ సర్దిన తర్వాత అప్పుడు మీకు హోమ్ టూర్ తీస్తానండి. హోమ్ టూర్ అమ్మాయి
పడిపోతాను, పట్టుకో.
తొక్కు పడితేనే కానీ సైకిల్ రాదంట.
అయ్యో పడితే లేగను, మోకాళ్ళు మొత్తం రావు.
పడితేనే కానీ సైకిల్ రాదంట. నిజమే, ఎటకారం కాదు. ఒకసారి పడితేనే వస్తుందంట సైకిల్ తొక్కడం.
వాళ్ళ చెప్పు.
తొక్క రా ఎదరికే వచ్చే అంతే
అవుతారు ఊరుకో.
ఎదరికే అలా తొక్కు, పట్టుకునేది ఏం లేదు.
పట్టుకో.
వచ్చే ఒకసారి పడితేనే కానీ రాదంట.
పడిపోతాను.
రా పర్లేదు
కాసుకోవద్దండి నేను. నయమే, పట్టుకోవాలా. పట్టుకుంటే
తొక్కు అది అంతే వచ్చింది, వచ్చేసిందండి. తర్వాత స్కూటీయే.
పట్టుకుంది నేనేమన్నా పక్కలేదు.
అక్క నేనేం నీ మీద కోపంగా గట్రా అంటలేదక్క, మామూలుగా చెప్తున్నాను అంతే. మా కుటుంబంలో ముఖ్యంగా మా ముగ్గురు మధ్య అయితే మాత్రం ఏమీ ఉండవు, ఏ కలహాలు కానీ ఏమీ ఉండవు అనమాట. తల్లి బెల్లం కాదు, పెళ్ళం అల్లం కాదు, తల్లి అల్లం కాదు, పెళ్ళం బెల్లం కాదు. మా ఇంట్లో పనులతోటి మా వ్యాపారంతో వీటితోటే సరిపోతుంది తప్ప ఒకరి మీద ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ చేసుకునే టైం కూడా మాకు ఉండదు అనమాట. ఒకవేళ అంత ఖాళీ ఉన్నా సరే అలాంటి ఆలోచనలు గట్రా ఉండవు అనమాట. అంటే ఏం లేదు, ఈ మధ్యన కొంచెం ఒక అక్క నన్ను అపార్థం చేసుకుంటుంది అనమాట అండి. ఏదో అమ్మనే బండి మీద ఎండలో తిప్పుతున్నాను, పిల్లాన్నేమో కారు తిప్పుతాను, నేను కారు తప్ప దేని మీద తిరగను. చూసే కదక్క, పొద్దున వెళ్ళానా, నేను పొద్దున్న రాజమండ్రి వెళ్ళానా, జాడీలు తెచ్చుకున్నానా, ఆ బస్సు ఎక్కానా, ఆటో ఎక్కానా, బండి వాడతానా, నా దగ్గర సైకిల్ కూడా ఉంది. సైకిల్ కూడా మీరు ఇందాక చూసారు కదా అమ్మ తొక్కేటప్పుడు. అలా అవసరాన్ని బట్టి ఏది వాడాలో అది వాడతాను. ఇప్పుడు అరగంట టైం ఉందనుకో, మార్కెట్కి వెళ్ళాలనుకో, అరగంట వరకు నాకు ఏ పనులు లేవనుకో, హ్యాపీగా ఒక సంచి అట్టుకుని మార్కెట్కి వెళ్తాను అనమాట. అరగంట ఫినిష్ చేసుకుని వస్తాను. అదే మార్కెట్కి వెళ్ళి పని ఉందనుకో, 5 నిమిషాలు నాకు టైం ఉందనుకో, మళ్ళీ 5 నిమిషాల తర్వాత నాకు ఏదైనా పని ఉందనుకో, అప్పుడు బండి వేసుకుని వెళ్తాను అనమాట. మార్కెట్కి కారు వేసుకుని వెళ్ళగలమా? వెళ్ళలేము కదాక. సో అలాగే సందర్భాన్ని బట్టి టైంని బట్టి అక్క, పెళ్ళం ఎక్కువ కాదు, తల్లి తక్కువ కాదు, తల్లి ఎక్కువ కాదు, పెళ్ళం ఎక్కువ కాదు. మా ఇంట్లో పనులు బట్టి అవసరాలను బట్టి దాన్ని బట్టి ఏ వాహనం వాడాలో ఆ వాహనం వాడతాం అనమాట. అదే ఇప్పుడు ఆ కామెంట్ కింద మళ్ళీ ఇంకో సిస్టర్ ఎవరో మెసేజ్ పెట్టారు, ఎందుకు తల్లిని కారులో తీసుకెళ్ళలేదంటే అక్కడ పెట్టడానికి పార్కింగ్ ఉండదు అంటాడు తమ్ముడు అని నవ్వుతూ పెట్టారు. వాస్తవంగా అది నిజమే. పిఠాపురం పాతకాయకి వెళ్ళేటప్పుడు అక్కడ బండి పెట్టడానికే అంత దూరంలో బండి పెట్టాలి, ఇంక కారు వేసుకెళ్తే ఇంక అంతే మన సంగతులు అనమాట. పైగా ఇంకోటి ఏంటంటే మేము అక్కడికి స్వయం పాకం ఇవ్వడానికి వెళ్తాం కదా, అప్పుడు తడి బట్టలతో ఇస్తాం అనమాట. అంటే అక్కడ పాతవేలు స్నానం చేసి తడి బట్టలతో ఇచ్చి అదే తడి బట్టలతో ఇంటికి వస్తాం అనమాట. అదే ఒకటే కారు వేసుకెళ్ళాక అక్కడ పార్కింగ్ ఉండదు. ప్లస్ రెండు ఇంకోటి ఏంటంటే తడి బట్టలతో కారు మీద అంటే మొత్తం అంతా పాడైపోద్ది. నెక్స్ట్ ఇంకా అది కరెక్ట్ కాదనమాట. అంటే ఆ సందర్భాలు కారు వేసుకెళ్ళడం కరెక్ట్ కాదు. అని మేము వెళ్ళేది పొద్దున్న అనమాట. ఇలా తల్లిని ఎండలో తిప్పేస్తున్నాను కూడా ఇంకోలా కామెంట్ పెట్టారు. ఆ ఫీలింగ్స్ మాకు ఉండవు అక్క, మీరు కూడా ఏం పెట్టుకోవద్దు. నేను కూడా మీ మీద కోపంతో ఏం చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నాను అనమాట. అంటే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు తమ్ముడిని అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. వెళ్ళే సందర్భాన్ని బట్టి మనం దేని మీద వెళ్ళాలని డిసైడ్ అవుతాం అక్క, అంతే తప్ప తమ్ముడు కారు వచ్చిన తర్వాత కారు దిగుతలేదు, పిల్లాన్ని కార్లు తిప్పుతారు, తల్లిని కార్లు అంటే మీరు ఒకవేళ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చూస్తున్నారా మీ వీడియోస్, మన ఛానల్ ఫస్ట్ నుంచి చూడండి, మేము ఎలా ఉంటామో హారిక వచ్చిన తర్వాత కూడా మేము ఎలా ఉంటామో తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్క, మనం కష్టజీవులు అక్క, కష్టపడి బతుకోలేం. ఫస్ట్ నేను సైకిల్ వచ్చింది, తర్వాత బండి వచ్చింది, తర్వాత కారు వచ్చింది. అంతేగాని మా పుట్టినప్పటి నుంచి కార్లే గట్రా తిరగలేదక్క. ఇప్పుడంటే కారు కొనుక్కున్నాం అవసరాన్ని బట్టి, అంతేగాని ఇప్పుడు అదే వేరే వాళ్ళు ఉన్నారనుకో, ఫస్ట్ నుంచి పుట్టిన కాంచి కారులో తిరిగి కారులో పెరిగి అన్ని చేసిన వాళ్ళు బండి మీద సైకిల్ మీద వెళ్ళాలంటే కష్టం. మనం కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళం కదా, మన సైకిల్ కూడా తొక్కాలన్నా మనకి నామోషి ఉండదు, ఏ బద్ధకం ఉండదు, ఏముండదు, బండి తొక్కాలన్నా ఏముండదు. ఓ సంపాదించి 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 కారు మీద తిరిగి మళ్ళీ ఏం చేస్తున్నారు? రీసెంట్గా మీ మీద చూశాను, జిమ్కి వెళ్తున్నారు. జిమ్కి వెళ్తే ఏం చేస్తున్నారు? సైకిల్గా తొక్కిస్తున్నారు. అది సరేనాక సరే, దయచేసి మరి తమ్ముడిని అయితే అపార్థం చేసుకోకు. ఇంకా అయితే పనులు ఉన్నాయి, ఎందుకంటే బోటి గోంగూర చాలా ఎక్కువ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలి పైన. ఈ పచ్చళ్ళు తయారు చేసేది అయితే పైన అనమాట. నేను మొత్తం అంతా కొంచెం ఇంకా సర్దాలి నీట్గా, అంటే కొన్ని ఐటమ్స్ తేవాలి, షాప్లో కొన్ని మార్పులు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఇల్లు కూడా అంతా నీట్గా సర్దిన తర్వాత హోమ్ టూర్ అయితే చేసి చూపెడతాను. ఓకేనాక? తమ్ముడు అయితే తప్పుగా అర్థం చేసుకోకండి. మీ ఇంట్లో ఇవాళ ఆదివారం మరి ఏం కూర మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే మరి ఇవాళ శుభ్రంగా ఇంట్లో వండుకుని చేపల కూర అయితే తిన్నాం అనమాట. గెస్ట్ అయితే వచ్చారు, గెస్ట్లకి భోజనం పెట్టాం. అలాగే ఒకరికైతే భోజనం పట్టుకెళ్ళి ఇచ్చాను అనమాట మా బ్రదర్కి. మా వదిన గారికి కొంచెం హెల్త్ బాగోకపోతే నేనైతే వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. చేపల పులుసు బాగా నచ్చింది, చాలా బాగుంది తమ్ముడు అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. ఓకే అండి, ఇది వీడియో. మా రాజశ్రీ గారికి ఈ మధ్యన సైకిల్ తొక్కాలని ఆతృత ఎక్కువైపోతుంది. ఎందుకు అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారిది సైకిల్ షాప్ అనమాట అండి. మా అమ్మ చిన్నప్పుడు చిన్నతనం అంతా కూడా సైకిల్ తొక్కిద్ది అనమాట. ఇప్పుడు ఈ కాలంలో సైకిల్ తొక్కుదామంటే ఆ సైకిల్ రావట్లేదు. నా సైకిల్ ఏమో హైట్ ఎక్కువ, అదేమో సీట్ డౌన్ చేయించు డౌన్ చేయించు సీట్ కింద దించు అని చెప్పేసి అంటుందన్నమాట. సైకిల్ తొక్కాలని ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ ఉంది, తొక్కిందాం అంటే కొంచెం సీట్ డౌన్ చేస్తే ఆటోమేటిక్గా తొక్కేది. ఎందుకంటే అలవాటే కదండి. ఇప్పుడు కొన్ని పనులు ఉంటాయండి, అలవాటే, మనం ఉన్నంతకాలం అలవాటు పోదనమాట. సైకిల్ తొక్కాలని ఆశ ఉంది కదా, పోనీ సీట్ డౌన్ చేస్తాను, సైకిల్ తొక్కించేస్తాను.
సరే ఓకే అండి, అమ్మ హారిక లోపల ఉన్నారు, నేను బయటకు వచ్చి జస్ట్ మీతో అలా మాట్లాడుతున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీద మీరు ఇంకా ఏమైనా కామెంట్లు చెప్పాలంటే కింద కామెంట్లో పెట్టండి. సో కామెంట్కి రిప్లై అవ్వకుండా కామెంట్స్ చదువుతున్నాను, త్వరలోనే కామెంట్కి రిప్లై ఇస్తాను. కొన్ని షాప్లో చేంజెస్ అని చెప్తున్నాను కదా, ఆ చేంజెస్ చేసిన తర్వాత కొంచెం నేను ఫ్రీ అవుతాను అనమాట. ఓకేనా? ఎవరన్నా షాప్కి వెళ్ళాలంటే షాప్కి వెళ్ళండి. బాయ్.